అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవానికి నమస్కరించుకుంటూ ఈరోజు పరమ పవిత్ర పరిశుద్ధమైన భగవద్గీతని చదువుకోవటానికి గల కారణం, అందరూ జ్ఞానవంతులు అవ్వాలని, అందరూ భగవద్గీత చదువుకొని జ్ఞానాన్ని తెలుసుకొని ఆ పరమాత్మని చేరుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు భగవద్గీతని మీ ముందుకు వచ్చి చదువుకోవటం జరుగుతున్నది. ఈరోజు భగవద్గీతలోని కర్మయోగములో 8వ వాక్యాన్ని తెలుసుకొని చూద్దాము. 8వ శ్లోకం గురించి తెలుసుకుందాం. నీతం కురు కర్మత్వం కర్మజ్యాయోహ్య కర్మణః శరీర యాత్రాపిచతేన ప్రసిద్ధేద కర్మణః. ఈ శ్లోకము బ్రహ్మయోగము గురించి వివరించి తెలియజేశారు. భావము: నీవు చేయు నియమిత పనులను వదులుకొనుట కంటే ఆచరించుట మేలు. చేయు పనులను వదిలి దేహయాత్రను చేయలేవు అని ఇక్కడ తెలియజేశారు. వివరము ఏంటి అంటే ఇంకొంచెం వివరంగా తెలుసుకుంటే, ఏ మనిషి అయినా ప్రతి ఒక్క మనిషి ప్రతి ఒక్కళ్ళే ఏ పని చేయలేరు, రకరకాల పనులు చేస్తుంటారు. ఒకే విధమైన పని ఏ మనిషి చేయరు అని ఇక్కడ తెలియజేస్తున్నారు. ఒక్కొక్క విధమైన పనులు చేయుచుందురు. ఒకడు బస్ కండక్టర్ పని చేయుచుండగా ఇంకొకడు బస్సును నడిపి బ్రతుకుచుండును. అట్లే ఒకడు పోలీసు పని చేసి బతుకుతుంటే మరొకడు దొంగతనం చేసి బ్రతుకుచున్నాడు. ఒకడు రైతు పని చేస్తే మరొకడు రాజకీయముతో బ్రతుకుచుండును. ఒకడు గుడ్డలు నేసి బ్రతుకుతుంటే మరొకడు గుడ్డలు ఉతికి బ్రతుకుచున్నాడు. ఒకడు నాటకమాడి బ్రతుకుచుంటే మరొకడు ఆడించి బ్రతుకుచున్నాడు. ఇట్లు ఏదో ఒక పని చేసి దాని వలన వచ్చిన డబ్బుతో ఆకలికి కావలసిన ఆహారమును సమకూర్చుకుంటున్నాడు. ఎవరు ఏమి చేసినా కోటి విద్యలు కోటి కొరకే అనే నగ్న సత్యము ఉన్నది. ఆరోగ్యముగా ఉండుటకు శరీరమునకు కావలసిన ఆహారమునిచ్చి పోషించడమును శరీర యాత్రను సాగించినట్లని తెలియము. శరీరయాత్ర సాగించుటకు మానవుడు ఎన్నో లెక్కలేనన్ని పనులు చేయుట మనకు తెలిసినదే.
ఆ విధముగా ఎందరికో ఎన్నో విధములైన పనులు వారి కర్మానుసారముగా నియమితమై ఉన్నవి. వారి కర్మానుసారముగా ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క పని నిర్ణయించబడి ఉన్నది కర్మానుసారముగా మాత్రమే. ఆలోచించి చూచిన కొందరి పనులు మంచివై పుణ్యమును సంపాదించి పెట్టునవై ఉన్నవి. కొందరివి చెడు పనులై పాపమును సంపాదించి పెట్టునవై ఉన్నవి. అవి ఏవైనను వారికి నియత కర్మ వలన జరుగు కార్యములు. మంచి కార్యములైనా చెడు కార్యములైనా అవి నియమించబడిన కార్యములే. వారిని కర్మలను బట్టే ఆత్మ నిర్ణయించబడి నియమితముగా చేయబడిన పనులే అని ఇక్కడ తెలియజేస్తున్నారు. అనగా వారి వారి ప్రారబ్ధానుసారముగా ఉన్న పనులని తెలియవలెను. వారి వారి ప్రారబ్ధము అనుసరించే ఆ పనులు చేయవలెను. ఇవన్నీ నిర్ణయించి పెట్టిన పనులే కాబట్టి వాడి కర్మానుసారముగా వాడు ఆ పనుల్ని ఆచరిస్తున్నాడు. ఈ జన్మలో ఏ పనులు చేయవలెనో వెనకటి జన్మల కర్మ ప్రకారము నియమించబడి ఉండును. ఇక్కడ మళ్ళీ ఒకసారి చదువుకుందాం. ఈ జన్మలో ఏ పనులు చేయను అని వెనుకటి జన్మల కర్మ ప్రకారము నియమించబడి ఉండును. ఇక్కడ మన ఇష్టం ప్రకారం ఏమీ లేదు, వెనకటి జన్మల కర్మ ప్రకారమే ఈ జన్మలో ఏ పని చేయాలి, ఏ కార్యములు చేయాలని నిర్ణయించబడి ఉండును అని చెప్తున్నారు ఇక్కడ. కావున ప్రారబ్ధానుగుణముగా ఉన్న కర్మను నియమిత కర్మ అంటున్నాము. బ్రహ్మయోగం ఆచరించవలనని ప్రారబ్ధము ప్రకారము నడుచుకోక, ఇక్కడ ఒక విషయం గమనిస్తే బ్రహ్మయోగము ఆచరించవలెనని ప్రారబ్ధము ప్రకారము నడుచుకోకుండా చేయు పనులను వదిలి సాధనకు కూర్చుంటే శరీరమునకు కావలసిన ఆహారమును సమకూర్చుకోలేరు, శరీర యాత్ర జరగదు. శరీర పోషణ చేయువాడు వేరుగా ఉండినవాడు బ్రహ్మయోగము చేయబూనిన పర్వాలేదు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే శరీర పోషణ చేయువాడు వేరుగా ఉండిన వారు బ్రహ్మయోగము చేయబూనిన పర్వాలేదు, కానీ శరీర పోషణ నిమిత్తము పనులు చేయువారికి బ్రహ్మయోగ సాధన కుదరదు అని ఇక్కడ తేల్చి చెప్పారు. బ్రహ్మయోగము ఎవరు చెయ్యాలి, ఎవరు చేయకూడదు అనేది ఇక్కడ తేల్చి చెప్తున్నారు. శరీర పోషణ నిమిత్తం పనులు చేయు వారికి బ్రహ్మయోగ సాధన కుదరదు. గట్టిగా కూర్చుంటే వాని శరీర పోషణ జరగదు.
కావున శరీర యాత్ర కొరకు నియమింపబడిన కార్యములు చేయువారందరికీ తగిన విధముగా ఈ క్రింది శ్లోకము, ఇప్పుడు చదువుకున్న శ్లోకము చెప్పబడింది. శరీర యాత్ర చేయాలి అనుకునే వారికి ఈ శ్లోకం తెలియజేయబడింది. కావున అందరము ఇంకా కొంత వివరంగా తెలియాలి, ఇంకా కొంత వివరంగా అర్థమవ్వాలి అంటే ఎవరికి వారు ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతని చదువుకుంటే ఇంకా ఎంతో సంపూర్ణంగా అర్థము కాగలదు. అందరూ ఈ భగవద్గీతని చదవగలరని కోరుకుంటూ అందరికీ నమస్కారం.